అంటే ఫ్యామిలీలో అంటే మీకు జాబ్ కార్డ్ లో ఒకళ్ళు వాళ్ళు చనిపోయింది ల్యాండ్ ఎవరు మెన్షన్ చేయలేదు చెప్పారా అంటే అది పార్ట్ ఏమైనా వస్తుందండి టోటల్ సర్వీస్ కాల్స్ అంటే ఇప్పుడు వన్ ఏకర్ ఉంటే దాంట్లో ఫోర్ ఫైవ్ గుంటాస్ అలా ఉందా లేదంటే మొత్తం సబ్ టోటల్ బట్ మీకు ఇలా పార్షియల్ గా ఉంటే మొత్తం మీరు పెట్టడానికి ఇబ్బంది పడుతుంది ఇప్పుడు దీంట్లో వన్ థర్టీ టూలోన ఓన్లీ వాళ్ళు ఫోర్ ఫోన్ వేస్తే త్రీ ఏకర్స్ కూడా రాదు యాక్సెస్ కడి <prueba> 16 ఇచ్చారు 16 ఈ లిస్ట్ ఇచ్చారా మనకి మీసేవలు మీసేవలు అది వీళ్ళు యాడింగ్ యాడింగ్ చేశారు ఏడిషన్ నంబర్స్ ఇది మొత్తం చలివేరా అవును చలిసారి తది జాడి సాలూరు మండల్ బోడ మండలం

అన్ని తీపిల్ది ఈ రోజు వరకు కంప్లీట్ అయిన అన్ని గ్రామ సభలది అన్ని స్కీమ్స్ కూడా అప్లోడ్ చేపించండి సో మెయిన్ ఇంద్ర మాత్మిక భరోసా అవి చేసేస్తే ఈ రైతు భరోసా అయితే ఏఈ వాళ్ళు చూసుకుంటారు అయిపోయింది విలేజెస్ సో మీరు టోటల్ ఎన్ని రెవెన్యూ విలేజెస్ వస్తున్నాయి సిక్స్ వస్తుంది 言われたわけじゃない。